వర్షాలు వరదలతో అతలాకుతలమైన తెలుగు రాష్ట్రాలకు కేంద్రం భారీగా సాయం చేసిందా? రెండు రాష్ట్రాలకు కలిపి మూడు వేల మూడు వందల కోట్ల నిధులు విడుదల చేసిందా? ఏపీ తెలంగాణలో పర్యటించిన కేంద్ర బృందం ఏం రిపోర్ట్ ఇచ్చింది? కేంద్రం సాయంలో ట్విస్ట్ ఏంటి?
భారీ వర్షాలు, వరదల కారణంగా అతలాకుతలమైన తెలుగు రాష్ట్రాలకు సాయం చేయడానికి కేంద్రం కసరత్తు చేస్తోంది. రెండు స్టేట్లకు కలిపి ఎంత ఇవ్వాలన్న దానిపై నివేదిక రెడీ చేస్తున్నారు. రెండు స్టేట్లలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. మొదట ఏపీలో పర్యటించిన ఆయన వరద పరిస్థితులను, పంట నష్టం జరిగిన తీరును తెలుసుకున్నారు. తర్వాత ఖమ్మం వచ్చి అక్కడి పరిస్థితిని కళ్లారా చూశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని పరిశీలించారు. కేంద్రం తరఫున వరద బాధితులకు అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. గురువారం ఏపీలో పర్యటించిన తర్వాత శివరాజ్ సింగ్ చౌహాన్తో chandrababu సమావేశమయ్యారు. వరద పరిస్థితిపై వివరించారు. తెలంగాణ ఖమ్మం జిల్లాలో పర్యటన తర్వాత హైదరాబాద్ వచ్చిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ని రేవంత్ రెడ్డి కలిశారు. వరద నష్టం వివరాలను అందజేశారు. అయితే తెలుగు రాష్ట్రాల నుంచి ఇంకా నివేదికలు పంపకుండానే ఏపీ, తెలంగాణకు కలిపి మూడు వేల మూడు వందల కోట్లను తక్షణ సాయం కింద విడుదల చేసినట్లు వదంతులు వచ్చాయి. కానీ అదంతా ఒట్టి మాటే అని తేలిపోయింది. కేంద్రం నుంచి ఏపీకి వరద సాయం అందినట్లు వస్తున్న వార్తలపై ఏపీ సీఎం chandrababu స్పందించారు. కేంద్ర సాయంపై వచ్చిన వార్తలు అవాస్తవమన్నారు. తాము ఇంకా నివేదికలే పంపలేదన్నారు. ఇవాళ ప్రాథమిక అంచనాలతో కూడిన రిపోర్టును పంపిస్తామని చెప్పారు. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో సహాయ చర్యలపై కేంద్ర హోంశాఖ వివరాలు వెల్లడించింది. ఏపీ, తెలంగాణకు పూర్తి సహకారం అందజేయనున్నట్లు తెలిపింది. వరద ప్రాంతాలకు ఇప్పటికే నిపుణుల బృందాన్ని పంపామని, వరదలు, డ్యాంలు, వాటి భద్రతను ఆ బృందం పరిశీలిస్తుందని తెలిపింది. వరద నష్టం అంచనాకు ఇంటర్ మినిస్టీరియల్ సెంట్రల్ టీం ఏర్పాటు చేసినట్లు ప్రకటించింది.